Hi friends, welcome back to my channel Durga's kitchen nine one six. ఈరోజు నేను ఇది మేక బ్లడ్ అండి. ఇది ఈ కర్రీ ఎలా చేయాలో నేను చూపిస్తాను, రండి చూసేద్దాం. ఫస్ట్ ఇవి శుభ్రంగా కడుక్కోవాలండి, చాలాసేపు కడుక్కోవాలి, జాగ్రత్తగా కడుక్కోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, ఎక్కువ వేయాలి సాల్ట్. దీంట్లో వాటర్ పోసి ఉడికిస్తాం కాబట్టి సాల్ట్. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి, పసుపు కూడా ఎక్కువ వేయండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఆయిల్ కొంచెం వేయండి. ఇప్పుడు వాటర్. ఇప్పుడు స్టవ్ కొంచెం స్లిమ్లో పెట్టుకొని ఇక్కడ మనం ఇది బాయిల్ చేసుకోవాలండి. దీంట్లో కావాల్సిన పదార్థాలు ఇవి: ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయలు. నేను ఇక్కడ ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇక్కడ ఇది బాయిల్ అయిపోయిందండి, బాగా ఉడికిపోయింది. మీరు ఇలా చాకు తీసుకొని ఇలా నొక్కి చూడండి, అదిగోండి అలా వచ్చిద్ది. ఇప్పుడు మనం ఈ ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఈ మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇక్కడ ఇలా ఇవి కొంచెం వేడిగున్నప్పుడే కట్ చేసేసుకొని మళ్ళీ కర్రీకి ప్రిపేర్ చేసేసుకోవాలండి. బాగా చల్లారితే బాగోవు ఇవి. కొంతమంది ఏం చేస్తున్నారంటే మామూలుగా తీసుకొచ్చేసేసి పచ్చిదే కోసేసి వేపేస్తున్నారండి. అలాగ అస్సలు బాగోదు, చేయమాకండి, నీసుకంపు వచ్చేస్తుంది. ఇలా కడుక్కొని శుభ్రంగా ఉడికించుకున్నాక కూడా కడుక్కోవాలండి. ఆ పైన తెమడలాగా ఉంటుంది కదా, అది కడుక్కుంటే ఇంత నీట్గా వచ్చిద్ది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా రెండు ముక్కల్లా కట్ చేసుకొని, లావుగా ఉంది కదండి బెళ్ళ, ఇలా రెండు ముక్కలు కట్ చేసుకోవాలి. మనం ఉడికించుకునేటప్పుడే ఉప్పు, పసుపు, నూనె ముక్కల్లోకి వెళ్ళిపోయిద్దండి. చక్కగా బెజ్జాలు బెజ్జాలుగా వస్తే పూర్తిగా ఉడికిపోయినట్టే. ఇక్కడ నేను ఒకటన్నా మీకు కట్ చేసి చూపిద్దామని చెప్పేసి కట్ చేస్తున్నాను. అలా అలా సన్నగానే కట్ చేసుకోవాలండి, మళ్ళీ ఆయిల్లో వేగాలి కదండి.
ఇలా సన్నగా కట్ చేసుకొని ఇంకా నీకు మీకు నేను కటింగ్ చేసేసి చూపిస్తాను. ఇదిగోండి ముక్క ఇలా వచ్చిద్ది. చక్కగా బెజ్జాలు బెజ్జాలుగా పడితేనే దాంట్లోకి వెళ్ళినట్టు ఆయిల్, ఉప్పు, పసుపు మనకి చూడండి అలా ఉండాలి. ఇప్పుడు ఇది ఎలా వండాలో చూపిస్తాను రండి. ఇలా నేను కటింగ్ చేసేసుకున్నాను ముక్కలన్నీ. చాలా అంటే చాలా బాగా ఉడికిందండి. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు, ఎప్పుడు కూడా నాన్ వెజ్ ఐటమ్స్లో పసుపు ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు. కరివేపాకు కూడా కడగండి ఫ్రెండ్స్, ఎందుకంటే అవి ఎక్కడెక్కడి నుంచి వస్తాయో తెలియదు కదా. ఏదైనా సరే కడిగే వేసుకోవాలండి. వేస్తారనుకోండి, నేను తెలియని వాళ్ళకి చెప్తున్నాను. అలా ఇప్పుడు మనం ఇందాకడ ఒక ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, రెండు ఎల్లుల్లిపాయలు తీసుకున్నాం కదండి. ఆ పేస్ట్ చూపిస్తాను ఉండండి మీకు. ఇది ఏగాలండి. పసుపు ఏగిందని మనకి ఎలా తెలుస్తుందంటే అక్కడ బుడగలు బుడగలుగా వస్తున్నాయి చూడండి. ఇలా బుడగలు బుడగలుగా వస్తే మనకి పసుపు ఏగిపోయినట్లే. ఇక్కడ కరివేపాకు కూడా అంతగా ఏగనవసరం లేదండి. ఇప్పుడు మసాలా వేసుకుంటాం కదా, ఆ మసాలాలో ఏగిద్దండి. ఇదిగోండి మసాలా. ఇంకా దీంట్లో ఏం వేయనవసరం లేదండి. ఒక ఉల్లిపాయ, ఆరు పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క అండి. ఇవి వేస్తే చాలు. దీంట్లో నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలా అయిపోయిందండి. నేను మీకు ఆ మసాలా కూడా రేపు పెడతాను ఎలా తయారు చేయాలో. ఇప్పుడు దీంట్లో మటన్ మసాలానే వేసుకోవాలండి.
ఇది మనం ఇక్కడ స్లిమ్లో పెట్టనవసరం లేదండి, హై ఫ్లేమ్లోనే ఇది ఎర్రగా ఏగేలాగా చేసుకోవాలి.
అది
చూడండి, చేసి ఇక్కడ ఇవి నేను ఉప్పు పసుపు వేసి ఎందుకు ఉడకబెట్టానంటే ఇది దీంట్లోకి వెళ్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంతమంది ఏంటంటే ఇది పచ్చిగా ఉన్నప్పుడే బాగా దీన్ని కోసేసేసి వేపేసేస్తారు. అలాగా తెగుడు తెగుడు అయిపోద్ది. అలాగా చేయకూడదు, ఇలాగే చేయాలండి. మా ఇంట్లో అయితే ఇలాగే ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చూడండి, బాగానే ఉంటుంది. ఇలా ఎర్రగా ఏగిపోవాలండి. ఇక్కడ ఈ మసాలా అనేది పచ్చిదనంగా ఉండకూడదు. చూడండి, ఇలా ఇక్కడ ఇది పచ్చిదనంగా ఉంటే ఏంటంటే మనకి ముక్కలు వేసేసరికి ఇది పచ్చి వాసన లాగానే వచ్చేస్తుంది. ఇది వేగిపోయినాక ఒక్క పావు గంట మీడియంలో పెట్టుకొని స్టవ్ వేపుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇక్కడ పట్టుకుంటానికి ఎవరు లేక నేనే పట్టుకున్నానండి, అందుకనే మీకు అలా అనిపిస్తుంది. చూడండి, ఇది చాలా బాగుంటుందండి. కొంతమంది ఇష్టంగా తినరు కానీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఏ ఏ వంట అయినా సరే మనం వండుకునే తీరులో వండుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నాకు ఇది ఇంకొంచెం ఏగాలండి. ఇది ఇంకొంచెం ఏగితే సరిపోతుంది. చూడండి, ఇలాగా మనం ప్రతి కూరలో నాన్ వెజ్లో ప్రతి అదే నీసులో ప్రతి కూరలో కూడా మనము పసుపు ఫస్ట్ వేసుకుంటే ఆ నీసు వాసన అనేది రాదండి, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, ఒక్క కర్రీలో వేసి చూడండి. ఇది ఏగిపోయిందండి, మీకు చూపిస్తాను.
ఇక్కడ ఇలా ఏగాలండి. చాలా డిస్టర్బెన్స్గా ఉందండి వాయిస్, చూసారా? అలాగా ఇక్కడ సగం వరకు వేసుకోవాలండి. ముక్కలో వేసుకొని బాగా మసాలా అంతా దీనికి పట్టాలండి. అలా మసాలా అంతా పట్టినాక మిగతా ముక్కలు వేసుకోవాలండి. ఇలా ముక్క చితక్కోకుండా తిప్పుకోవాలండి. ముక్క ముక్కగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది.
ఇలాగా మిగతాయి కూడా వేసేసుకొని తిప్పేసుకుంటామే. ఇది నాకు దాదాపు ఒక గంట పట్టిందండి. నేను సిమ్లో ఉంచుకొని ప్రిపేర్ చేసుకున్నాను ఈ కర్రీ. తిప్పుకుంటూ ఉండాలండి, మళ్ళీ మాడిపోయిందంటే అసలు బాగోదు ఈ కర్రీ.
కర్రీ ఏంటంటే అండి, మేక బ్లడ్ అండి ఇది. నల్ల అంటారు, మాకైతే నల్ల అంటారు. మీ మీకు ఏమంటారో నాకు కామెంట్ పెట్టండి. ఇది మాకైతే మేక బ్లడ్ అండి, ఇది నల్ల అంటారు. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటాం వల్ల బాగా కలుస్తాయండి ముక్కలు. ఇదిగోండి, కింద నుంచి పైకి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటేనే ఆ మసాలా ముక్కకెక్కి చాలా బాగుంటుంది. ఏ కూర అయినా సరే సిమ్లో పెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ప్రతి వంట కూడా ఇష్టంగా స్లిమ్లో పెట్టే చేస్తాను. మరీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఏంటంటే మాడిపోతాయి, త్వరగా ముక్క కూడా ఉడకదు. అలాగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి ఏ కర్రీస్ అయినా సరే. ఇప్పుడు ఈ కూర కూడా దగ్గర దగ్గర నాకు ఒక పది నిమిషాలు పట్టే పది నిమిషాలు పట్టే కూర ఎప్పుడైనా సరే అరగంట పట్టాలండి. అంత స్లిమ్లో వండితేనే మనకి కూర టేస్ట్ అనేది తెలుస్తుంది. అంటే మధ్య మధ్యలో కదపాలండి, కదిపి వండుకోవాలి. చాలా బాగా కుదిరిద్దండి ఏ కూర అయినా సరే. మనం ఎంత కష్టపడి చేసి మనం ఎంత కష్టపడి చేసుకొని పిల్లల పిల్లలు తృప్తిగా తినాలి కదండి. మనం ఎంత కష్టపడింది కూడా పిల్లలు తింటే చాలా మనస్తృప్తిగా అనిపిస్తుంది. నాకైతే అంతే. నేను చాలా ఇష్టంగా చేస్తాను ఏ కూర అయినా సరే, ఏ కర్రీ అయినా సరే. ఇలాగ మనం ఐదు నిమిషాలకు ఒకసారి వచ్చి కదపాలండి కూర, అప్పుడే అడుగంటకోకుండా బాగుంటుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి నాకు మెసేజ్ పెట్టండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ ఎక్కువ వేయకూడదండి సాల్ట్, ఎందుకంటే ఫస్ట్ మనం ఇది బాయిల్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేను ఎక్కువ వేయలేదు సాల్ట్ చూడండి. కారం కూడా ఎక్కువ వేయనవసరం లేదు, ఇది రైస్లో తినం కదా, ఇది మామూలుగా తింటామండి. రైస్లో కూడా తినచ్చు, కాకపోతే మామూలుగా తింటాం కదా, కొంచెమే వేసుకోవాలి కారం, ఎక్కువ వేసుకోకూడదు, చూసేసుకోండి. ఎందుకంటే పిల్లలు కూడా తినాలి కదండి, బాగా స్పైసీగా ఉంటే తినలేరు, చూసి వేయండి. ఇక్కడైతే కూర ఇంకొంచెం సేపు మగ్గనిచ్చి కట్టేయడమేనండి. ఇక్కడ నేను ఫస్ట్ ఇది వేపేసినాక కొంచెం కొత్తిమీర వేసుకుంటానండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇలా కొత్తిమీర జల్లేసుకొని ఒకసారి తిప్పాలండి దీన్ని, మొత్తం తిప్పేసేసి ఇలా తిప్పాలి. ఈ బ్లడ్ అనేది నీరసం రాదండి, నీరసం తగ్గిద్ది. ఎప్పుడన్నా ఒకసారి వండుకొని తినండి, చాలా బాగుంటుంది ఇది. ఇది మటన్ బ్లడ్ అండి. ఇలా చేసుకొని ఇక్కడ నేను మసాలా అయిపోయిందండి నాకు ఇంట్లో చేసింది, నేను అందుకే బయట నుంచి తెప్పించాను. నేను ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటా మసాలా. మీకు ఆ మసాలా క్లిక్ కూడా పెడతాను. ఇది ఆచి మటన్ మసాలా అండి, ఐదు రూపాయల ప్యాకెటు, ఫైవ్ రూపీస్ది చాలా బాగుంటుందండి చూడండి. మటన్ మసాలా కూడా దీంట్లో మటన్ మసాలానే వేయాలి. ఇక్కడ అయిపోయిందండి ఏక కర్రీ. ఒకసారి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటామే అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి, స్మెల్ అసలుకి మామూలుగా రావట్లేదు.
బయట మాకు ఇక్కడ వర్షం పడుతుందండి, బాగా పట్టేసిందండి. ఒక వారం రోజులు మట్టి ముసురు పట్టేసింది. ఇక్కడ నేను తిని టేస్ట్ చూద్దాం. ఇక్కడ ఒకసారి చూడండి, ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
కర్రీ అయితే అయిపోయిందండి. రండి చూద్దాం, టేస్ట్ చేద్దాం. పొగలొచ్చేస్తుందండి. అస్సలు మాటలు లేవండి, చాలా బాగా కుదిరింది. ఇప్పుడు మా వారికి కూడా పెట్టి చూద్దాం ఏమంటారు. ఎక్కడున్నావు? త్వరగా రా.
ఉమ్, ఉమ్, ఉమ్.
కింద వద్దులే, స్టూల్ మీద కూర్చో. అన్నం పెడతలా, ఊరికనే తిను.
ఉమ్. కూర టేస్ట్ చూద్దాం ఎలాగైనా.
టేస్ట్ చెయ్యి.
ఆ, బా చాలా వేడిగా ఉందిగా.
ఇప్పుడే చేసా.
ఇప్పుడేనా? చాలా బాగుంది. చాలా వేడిగా ఉంది, కాలుతుంది.
ఆ ముక్కలోకి ఉప్పు వెళ్ళిందా?
చాలా వేడిగా ఉందిగా. ఉప్పు బాగుంది, ఉప్పు కారం బాగుంది.
ఈయన నాకు కూడా పెడతారంటండి. నేను ఆల్రెడీ టేస్ట్ చేశానని చెప్పాను, అయినా సరే పెడతాను అంటున్నారు. రండి, ఆయన సరదా ఎందుకు కాదనాలి, తిందాం రండి. నిజంగా ఫ్రెండ్స్ అసలు చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తెప్పించుకొని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. అలా ఫస్ట్ ఉడకబెట్టడం వల్ల ఏంటంటే మనకి ఆ ముక్కలోకి వెళ్ళిపోయి చాలా బాగుంటుంది. తిను.
తిను, బాగుంది, చాలా బాగుంది, టేస్ట్ బాగుంది, తిను. ఉమ్.
తిను. నువ్వు తిను.
బా తిన్నా బాగా తిను, అనుకో తిను అది.
ఓకే ఫ్రెండ్స్, మా ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నువ్వేం చెప్తావా? <laughs> Bye friends.